హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, మాకైతే ఫుల్ వర్షం అయితే పడుతుంది. ఇంక మా పిల్లలైతే చూడండి ఆనందానికైతే అవధులే లేవు. ఇంకా వర్షంలో తడుస్తూ ఆడుతూ డ్యాన్సులు అయితే వేస్తున్నారు. ఇంకా ఎంత పిలిచినా లోనికైతే రావడం లేదు. సర్లే అయితే ఇలా ఎంజాయ్ చేయనీలే అని చెప్పి ఇంకా నేను కూడా అయితే వీడియో అయితే తీస్తున్నాను. వర్షంలో తడవకుండా ఆడండమ్మా అని చెప్పి అంటుంటే ఇంకా అలానే ఒకరినొకరు చూసుకుంటూ చూడండి ఫ్రెండ్స్ ఎలా డ్యాన్సులు అయితే వేస్తున్నారు. చాలా ఆనందంగా అయితే ఉన్నారు ఫ్రెండ్స్. వర్షంలో తడవడం అంటే ఎవరికైతే ఇష్టం ఉండదు, అందరూ ఇష్టపడతారు కదా. ఇంక మా పిల్లలు కూడా చూడండి అలానే ఆడుతూ డ్యాన్సులు అయితే వేస్తున్నారు. చూడండి ఇంకా మా బాబుని కూడా రమ్మంటున్నారు, వాడైతే భయపడ్డాడు. ఇంక మా చిన్నమ్మ అయితే లాగుతుంది, అయినా వాడు నేను రానని చెప్పి భయపడుతూ ఉన్నాడు. ఇంకా సర్లే అని చెప్పి ఇంక వాళ్ళిద్దరైతే ఆడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి హాయ్ చెప్తున్నారు, ఇంకా హాయ్ చెప్తున్నారు, మళ్ళీ ఆడుతున్నారు చూడండి. ఇంకా ఇలా అయితే మా పిల్లలు అయితే వర్షంలో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా చూడండి ఆ మాట్లాడిద్దంట, చూపిస్తుంది, వర్షాన్ని చూపించు అని చెబుతుంది. సరే అని చెప్పి ఇలా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఒక గంట సేపు అయితే ఫుల్ వర్షం అయితే పడింది. ఇంకా వాళ్ళైతే సడన్గా వర్షం వచ్చింది కదా అండి, ఇంకా వాళ్ళ ఆనందం అయితే మామూలుగా లేదు. ఇప్పటిదాకా ఎండలు అయితే బాగా ఉన్నాయి కదా, సడన్గా వర్షం వచ్చాకే ఇంకా చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా మా పెద్ద పాప అయితే మాట్లాడతాను నేను వాయిస్ ఇస్తానని చెప్పి మాట్లాడుతుంది, కానీ చాలా డిస్టర్బెన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. అందుకని తన వాయిస్ అయితే వేయలేదు, నేనే వాయిస్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇంకా చెప్తుంది, నేను మా చెల్లి వర్షంలో చాలా ఎంజాయ్ చేస్తున్నాము అని చెప్తుంది. ఇంకా చూడండి ఇంకా తను అయితే ఇంకా చెప్తుంది, ఇంక మళ్ళీ ఆడుతుంది. రండమ్మా అని చెప్పి అంటున్నా రావడం లేదు. చూపించు, అటు వర్షం పడుతుంది ఇటు వర్షం పడుతుంది అని అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు ఫ్రెండ్స్. మా ఇద్దరు పిల్లలు అయితే మామూలుగా ఎంజాయ్ చేయలేదు వర్షం అయితే. చూడండి ఇంకెక్కడైతే వాటర్ వస్తున్నాయని చెప్పి మళ్ళీ ఇక్కడికి కూడా వచ్చి ఇలానే ఆడుతూ ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా subscribe చేయకపోతే subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా మా పిల్లలు అయితే వర్షంలో ఫుల్ ఎంజాయ్ అయితే చేశారు.